Hi అండి, welcome back to my channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఎగ్ బుర్జీని టేస్ట్ని మించిన వెజ్ బుర్జీ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. అదేనండి పన్నీర్ బుర్జీ. అందుకోసం గాను నేను ఇక్కడ two hundred grams paneer packet తీసుకున్నానండి. అదేవిధంగా ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నాను, ఒక టొమాటోని కట్ చేసుకున్నాను, అదేవిధంగా మూడు పచ్చిమిరకాయలని కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్ని రోట్లో దంచుకున్నానండి. అంటే కచ్చపచ్చగా దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు పంట కింద పడి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేస్తున్నానండి. ఇప్పుడు పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నానండి. పచ్చిమిరకాయలని అలా రౌండ్గానే కట్ చేసుకోండి, చిన్న చిన్న పీసెస్ కింద. ఎందుకంటే మనం ఇక్కడ అనుకున్నది ఏంటి, ఎగ్ బుర్జీ లాగే ఉండాలి కాబట్టి. మనం ఎగ్ బుర్జీలో అయితే చిన్న చిన్న పీసెసే కదండి వేస్తాం. అదేవిధంగా ఇక్కడ కూడా నేను అలాగే కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఆనియన్స్ ఫాస్ట్గా వేగడం కోసం గాను తగినంత సాల్ట్ వేస్తున్నానండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నానండి. బాగా వేయించుకుందామండి ఆనియన్స్ని. ఆనియన్స్ వేగిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేస్తున్నానండి. అది ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకుందామండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు టొమాటో పీసెస్ని కూడా వేస్తున్నానండి. అంతా బాగా మిక్స్ చేసుకొని టొమాటో బాగా మగ్గేంత వరకు మగ్గించుకుందామండి, లిడ్ క్లోజ్ చేసుకొని. ఈలోపు మనం టైం వేస్ట్ కాకుండా తీసుకున్న పన్నీర్ని చక్కగా మ్యాష్ చేసుకుందామండి. మ్యాష్ చేసుకోవడం అంటే మరీ పిండి పిండిగా కాకుండా ముక్కలు ముక్కలుగా, కొంచెం ముక్కలు కనిపించేలాగా మ్యాష్ చేసుకుందామండి. అంటే మనకి కొంచెం ముక్కలు బాగా చిన్న చిన్న ముక్కల్లా ఉంటే బాగుంటుంది. అదిగోండి ఆ విధంగా మొత్తం అంతా మీ చేసుకున్నాను. ఈ ప ఈలోపు టొమాటో కూడా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హా పావు స్పూన్ జీరా పౌడర్, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. అవన్నీ బాగా వేగిన తర్వాత మ్యాష్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేస్తున్నాను. సో ఒక్కసారి మిక్స్ చేసుకుందామండి మొత్తం అంతా కూడాని బాగా మిక్స్ అయ్యేలాగా. చూడ్డానికి చూడండి ఎలా కనిపిస్తుంది మీకు, ఎగ్జాక్ట్గా ఎగ్ బుర్జీ లాగే కనిపిస్తుంది కదండి.
లిడ్ క్లోజ్ చేసుకొని ఒక కొంతసేపు మగ్గి మగ్గించుకుందామండి. ఒక టూ మినిట్స్. టూ మినిట్స్ అయిన తర్వాత లిడ్ తీసుకుంటే చూడండి, ఆయిల్ అంతా కూడా సైడ్స్కి రిలీజ్ అయి ఉంది. అంతేనండి, మనం ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసాము. ఇప్పుడు దీంట్లో కొంచెం అంత గార్నిషింగ్ కోసం కొత్తిమీర కూడా వేసుకుంటే అయిపోయినట్టేనండి. అదిగోనండి, స్టవ్ కట్టేశాను. We are done. Dish out చేసి మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోనండి, ఎంతో టేస్టీ అయిన పనీర్ బుర్జీ రెడీ. ఇది చపాతీలోకి, రోటీస్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకుని మీకు ఎలా కుదిరింది అనేది మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్.